భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జై.
మండల సమాఖ్య వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మండల అధ్యక్షునిగా ఎన్నికైనందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, అలాగే మాజీ సాయి ప్రసాద్ రెడ్డి గారికి నా యొక్క నమస్కారములు. జయమనోజ్ రెడ్డికి కానీ, అలాగే సమస్యలను సబ్ కలెక్టర్ గారికి, అలాగే స్థానిక మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి దృష్టికి వికలాంగుల సమస్యలను పరిష్కరిస్తానని, అలాగే భవిష్యత్తులో పార్టీ కార్యక్రమాలకి, అలాగే పార్టీ కోసం కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీ పేరు?
నా పేరు పీకలగట్ట హనుమంతరెడ్డి, పాండవగల్ గ్రామం.
మీ క్యాడర్ చెప్పు.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆదోని మండలం నుంచి హనుమంత్ రెడ్డి మా మిత్రుడు, దివ్యాంగుడు, పాండవగాలు గ్రామానికి చెందిన నాయకులు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒక దివ్యాంగులై ఉండి పార్టీ కోసం శ్రమిస్తాడని ఆమెతో వచ్చినాడు ఆయన. నిజంగా ఆయన అభినందిస్తున్నాము. పార్టీలో అన్ని వర్గాల వారికి, అన్ని కులాలు అయితేనేమో అన్ని వర్గాల వారికి మొన్న కమిటీలోనే గుర్తింపు ఇచ్చినారు. ఈ గుర్తింపు ఇచ్చిన స్థానిక మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్టీ నాయకత్వానికి అందరూ కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు. భవిష్యత్తులో కూడా మండలంలో దివ్యాంగులంతా కలిపి ఏకతాటిపై నడిపి ఏదో మంచి పెద్ద బహిరంగ సభ కూడా జరుపుతాము. దీనికి అందరూ సహాయ శక్తుల పార్టీ నాయకులు ఇవ్వాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా మన హనుమంతరెడ్డి గారికి అభినందనలు.